మధుమిత అలాగే మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా చిన్నప్పుడు వాళ్ళ పేర్లు చెప్పుకుంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న మహి, చిన్ని వాళ్ళిద్దరూ కూడా ఏంటి నువ్వు మహియా, నువ్వు చిన్నియా అంటూ వాళ్ళిద్దరూ చాలా సంతోషిస్తారు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు I love you చెప్పుకుంటారు. I love you Chinni, I love you Mahi అంటూ వాళ్ళిద్దరూ I love you చెప్పుకొని కౌగిలించుకుంటారు. ఇక ఇదంతా చూసి అక్కడే ఉన్న లోహిత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చిన్ని అలాగే మహి వాళ్ళిద్దరూ కూడా కలుసుకోవటంతో వాళ్ళిద్దరూ చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న చిన్ని అయితే మహిని గట్టిగా కౌగిలించుకొని చాలా సంతోషిస్తూ ఉంటుంది. I love you Mahi, I love you so much, ఇన్నాళ్ళు ఏమైపోయావు మహి అంటూ తనైతే మహిని గట్టిగా కౌగిలించుకొని తను చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చిన్ని మహి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇన్నాళ్ళు నేను చిన్ని కోసం ఎదురు చూశాను, ఇప్పుడు చిన్ని నాకు దొరికింది, నాకు ఇంకేం కావాలి అని చెప్పి అక్కడ ఉన్న మహి కూడా చిన్నీని చూసి మురిసిపోతూ ఉంటాడు. అలా చిన్నీని గట్టిగా కౌగిలించుకొని వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు ప్రపోజ్ చేసుకుంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా ప్రపోజ్ చేసుకుని వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా వాళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇదంతా చూసి లోహిత అయితే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తుంది. చూసేసరికి వాళ్ళిద్దరూ కూడా కాఫీ తాగడానికి అక్కడే అలా చైర్ మీద కూర్చొని ఉంటారు. అది చూసి లోహిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇదంతా కల, నేను కల కన్నానా అని చెప్పి లోహిత అయితే ఒక్కసారిగా స్టన్ అయ్యి అలా అక్కడే ఉండిపోతుంది. అమ్మో ఇది కల కలగానే ఉండిపోవాలి, వీళ్ళిద్దరూ ఒక్కటవ్వకూడదు, వీళ్ళిద్దరూ కలిసారంటే ఇంకేమైనా ఉందా, వీళ్ళిద్దరూ కలవకుండా నేను చూసుకోవాలి అని చెప్పి లోహిత అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ కలవకుండా నేను ఎలాగైనా సరే వీళ్ళిద్దరిని విడగొట్టాలి అని చెప్పి లోహిత తన మనసులో అనుకుంటుంది. ఇక చిన్ని అలాగే మహి వాళ్ళిద్దరూ కూడా ఎదురెదురుగా కూర్చొని కాఫీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక చిన్ని అయితే తన మనసులోని మాటను మ్యాడీతో చెప్పాలని అనుకుంటుంది. ఇక మ్యాడీతో తన మనసులో మాట చెప్పడం కోసమే అక్కడికి తీసుకుని వస్తుంది. ఇక ఇంతలో చిన్ని వాళ్ళ ఫ్రెండ్ అయితే చిన్నికి మెసేజ్ చేస్తుంది. ఏంటే మ్యాడీకి నీ మనసులో మాట చెప్పేశావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే ఇలా మెసేజ్ చేస్తూ ఉంటుంది. ఏంటి నా గుండె చప్పుడు నీకు వినిపించటం లేదా, నా హార్ట్ ఎంత గట్టిగా కొట్టుకుంటుందో తెలుసా, నేను ఇంకా చెప్పలేదు, చెబుతాను, చెప్పే టైం ఉంది అని చెప్పి అంటుంది. ఇంకా ఆలస్యం చేయకే, చెప్పేయవే, మ్యాడీకి నీ మనసులో మాట చెప్పేయి అంటూ చిన్ని వాళ్ళ ఫ్రెండ్ చిన్నితో అంటుంది. దాంతో చిన్ని అయితే చెప్పేస్తాను అని చెప్పి మెసేజ్ చేస్తుంది. ఇక మ్యాడీ అయితే అలా అక్కడే బుక్ చూస్తూ ఉంటాడు. ఇక అలా బుక్ చూస్తూ ఉండగా చిన్ని అయితే తన మనసులో మాటను మ్యాడీతో చెప్పాలని అనుకుంటుంది. ఇక మ్యాడీ అలా ఆ బుక్ చూస్తూ ఉండగా చిన్ని అయితే మ్యాడీ నీకో విషయం చెప్పాలి మ్యాడీ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే ఏంటి మధు చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు నువ్వు అంతలా టెన్షన్ పడుతున్నావు, ఏమిటో చెప్పు, పర్వాలేదు నేనే కదా చెప్పు మధు అని చెప్పి మ్యాడీ మధుతో అంటూ ఉంటాడు. ఇక వాళ్ళు అలా ప్రపోజ్ చేసుకుంటారేమో అని తెలిసి అక్కడే ఉన్న లోహిత అయితే కంగారు పడుతూ దాన్ని ఎలాగైనా ఆపాలని అనుకుంటూ ఉంటుంది.